అలా ఉన్న దుర్గమ్మకి ముక్కుపుడక ఎలా వచ్చిందో మీకు తెలుసా? అమ్మ భూమి మొత్తం నీరు పారాలని భూమి చుట్టూ వెళ్తూ ఉండగా బెజవాడ వస్తుంది. సముద్రంలో కలవడానికి ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది. కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి నమస్కరించి నాకు దారి ఇవ్వు అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి, నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వలన దుర్గమ్మ నా భక్తికి మెచ్చి కొలువై ఉంది. నేను నీకు దారి ఇస్తే ఈ ఇంద్రకీలాద్రికి ఏం చేస్తావు? నా తల్లి ఇబ్బంది పడే పని నేను చేయలేను అంటుంది. కృష్ణమ్మ కనకదుర్గమ్మని ప్రార్థిస్తుంది. దుర్గమ్మ కరుణించి అనుకున్నది జరుగుతుంది, కానీ నాకు ఒకటి కావాలని అడుగుతుంది. కృష్ణమ్మ సరే ఇస్తాను అంటుంది. దుర్గమ్మ నవ్వుతూ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది, నువ్వు ఆ బెజ్జం నుండి వెళ్ళు అంటుంది. కృష్ణమ్మ సరే అని నీకు ఏమి కావాలని దుర్గమ్మని అడుగుతుంది. నాకు నీ ముక్కుపుడక కావాలని అడుగుతుంది. సరే అని, కానీ ప్రపంచం అంతమయ్యే సమయంలో నా ముక్కుపుడక నేను తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. బెజ్జంవాడని ఇప్పుడు బెజవాడ అనే పేరుతో పిలుస్తున్నారు. అమ్మవారి భక్తులైతే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.